న్యూస్ కి స్వాగతం నందమూరి తారక రామారావు ఘనంగా నిర్వహించారు శ్రీమతి ఆదిగూడిసే కృష్ణమ కర్నూలు జిల్లా ఆదోని పట్టణ ప్రాంతంలో స్వర్గీయుల నందమూరి తారక రామారావు తొమ్మిదవ వర్ధంతిందర్భంగా ఆదిగూడిసె విగ్రహానికి పూలమాలలు నివాళులర్పించారు ఆయన చేసిన మేలు గురించి ప్రజలకు వివరించారు ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మురళి వెంకటేష్ మల్లయ్య పాల్గొన్నారు దీన్ని ఏర్పాటు చేసి నెలల కాలంలోనే ప్రభుత్వం రావడం అనేది ఆశామాషిగా కాదు బట్ అలాంటి వ్యక్తి ఉన్నటువంటి వ్యక్తికే ఇది అవుతుంది కాబట్టి ఎందుకంటే ఆయన పార్టీని పెట్టింది కేవలం బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం ఈ రోజు రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రెండు ఫ్రీ బియ్యం తీసుకుంటున్నారన్నా అదే విధంగా పెన్షన్ పథకం ఉందన్నా ఇండ్ల నిర్మాణం ఉందన్నా ఆయన ఆ రోజు సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకోబట్టే ఈ రోజు ముఖ్యమంత్రులందరూ కూడా వాటిని అదే విధంగా కొనసాగిస్తూ వస్తున్నారు ఎందుకంటే రెండు రూపాయలు కిలో బియ్యం అనేది సంచలనాత్మకమైన నిర్ణయం ఆ రోజుల్లో అలాంటి నిర్ణయం తీసుకోవాల్సిన తీసుకున్న గడ్స్ ఎవరైనా ఉన్నారంటే ఒక స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మాత్రమే ప్రతినిత్యం పేదవాళ్ల కోసం ఆలోచన చేశారు ఆయన పేదవాళ్ల కోసమే బ్రతికారు పేదవాళ్ల కోసమే ఆయన ప్రభుత్వాన్ని నడిపారు ఎందుకంటే కూడు గూడు గుడ్డ నినాదంతోన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఏవిదైతే ప్రభుత్వ ప్రజలకు హామీ ఇచ్చారో దానికి తగ్గట్టుగా ఆయన రెండు రూపాయల కిలో బియ్యం అయితేనేమి జనతా అయితేనేమి ఇళ్ళు నిర్మాణాలు అయితేనేమి ఈ విధంగా ఎన్నో సంచనాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నారు అదేవిధంగా మహిళలకు ఆస్తులు సమాన హక్కు కూడా ఆయన కల్పించారు కాబట్టి ఈ రోజు ఆయన చేసిన ఎన్నో పెను సంచనాత్మకమైన నిర్ణయాలు ఈ రోజు రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లోన తెలుగు ప్రజలు బతికున్నంత వరకు కూడా సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా నందమూరి తారక రామారావు గారిని ప్రతి ఒక్కరు కూడా తెలుగు ప్రజలను వాళ్ళ గుండెల్లో పెట్టుకుని పూజిస్తారని చెప్పి ఆయన ఆత్మకు మనశాంతి చేకూరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా కోరుకుంటున్నాం నా పేరు గురిసి ఆదికృష్ణమ్మ టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి జై ఎన్టీఆర్ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం